పేతురు పత్రికలో నుండి మొదటి పత్రిక, పరలోకం నుండి పంపబడిన పరిశుద్ధాత్మ వలన మీకు సువార్త ప్రకటించిన వారి ద్వారా మీకిప్పుడు తెలుపబడిన ఈ సంగతుల విషయమై తమ కొరకు కాదు గాని మీ కొరకే తమ పరిచర్య చేసిన సంగతి వారికి బయలుపరచబడెను. చూడండి, ఇక్కడ పేతురు ఏం చెప్తున్నాడంటే, ఒకప్పుడు ఏదైతే ప్రవక్తలు మనకి రాసి ఉంచారో, ఇక్కడ పేతురు ఇక్కడ తన పత్రిక రాస్తూ అంటున్నాడు, ఒకప్పుడు ప్రవచనాత్మకంగా దేవుడు ఏదైతే రాసి ఉంచాడో అది రాస్తున్నప్పుడు ఏ ప్రవక్తలకైతే దేవుడు బయలుపరిచాడో, అసలు అది ఎవరికైతే బయలుపరచబడిందో వాళ్ళు తెలుసుకుంట కొరకు అది వారికి బయలుపరచబడలేదు, కానీ ఇది మన కొరకు అంటున్నాడు. మరోసారి నేను చదువుతాను, గమనించిన జాగ్రత్తగా. పరిశుద్ధాత్మలు మీకు సువార్త ప్రకటించిన వారి ద్వారా మీకిప్పుడు తెలుపబడిన ఈ సంగతుల విషయమై తమ కొరకు కాదు కానీ మీ కొరకే తమ పరిచర్య చేసిరి. అంటే అర్థం అంటే, ఆ రోజున వాళ్ళు రాస్తూ ఉన్నప్పుడంట వాళ్ళు రాసిన తమ కొరకు కాదంట. ఆ రోజు యెషయా గ్రంథం 53 అధ్యాయం మనం చూసినప్పుడు యేసు ప్రభు శిలువ గురించి, శ్రమల గురించి అక్కడ బైబిల్లో ఉంటుంది 53 అధ్యాయంలో. అది యెషయా రాస్తున్నప్పుడు అసలు నిజంగా యెషయా కూడా పూర్తి అసలు విషయాలేమీ తెలియవు. ఆయన పొందిన దెబ్బల చేత మీకు స్వస్థత అన్నప్పుడు, ఆయన మొత్తుట యెహోవాకి ఇష్టమైన అన్నప్పుడు అది నిజంగా యెషయాకి పూర్తిగా అర్థం కాలేదు. అది ఇప్పుడు మనకు అర్థమైనంత ఇదిగా యెషయాకి ఆ రోజున అర్థం కాలేదు. ఇక్కడ పేతురు అంటున్నాడంటే, ఆ రోజుల్లో దేవుడు వాళ్ళకి బయలుపరిచినప్పుడు, వాళ్ళు రాస్తున్నప్పుడు వాళ్ళు రాశారు, కానీ ఆ తరము వారికి సేవ చేయడానికి వాళ్ళు ఆ ప్రసంగాలు రాయలేదు. ఆ తర్వాత తరం ఇప్పుడు మీకు అది తెలిపబట్ట కొరకు ఆ రోజున దేవుడు వాళ్ళకి రాసి ఉంచాడు. అంటే దేవుడు ఏం చేస్తాడంటే, దేవుని యొక్క పద్ధతి ఎలా ఉంటుందంటే, దేవుడు కొన్ని రాస్తున్నప్పుడు, కొన్ని బయలుపరుస్తున్నప్పుడు అది యాక్చువల్గా ఆ జనరేషన్ సంబంధించింది కాదు, ఆ తరం వారికి సంబంధించింది కాదు. దేవుడు ఆ తరంలో వారికి చెప్తున్నాడు, కానీ వాళ్ళకి అర్థం కావట్లేదు. ఏంటి ప్రభు అని అడిగితే, జస్ట్ మీరు రాయండి, ఇది మీ కొరకు కాదు, ఆ టైంలో చదివే వాళ్ళకి ఆ టైంకి అది వాళ్ళకి అర్థమవుతుంది. ఇప్పుడు నేను చెప్పే ప్రతిదీ ఇప్పుడు నీకు అర్థం కావాల్సిన పని లేదు, కానీ ఆ టైంలో ఎవరు ఉద్దేశించి నేను దీన్ని రాశానో వాళ్ళు చదువుతున్నప్పుడు ఆ టైం వచ్చినప్పుడు వాళ్ళకి అది అర్థమవుతుంది. ఎగ్జాక్ట్ అలాగే పేతురు అదే చెప్తున్నాడు. అందుకేనంట దేవదూతలు కూడా తొంగి చూస్తున్నానంట. ఏంటి దేవదూతలు తొంగి చూడడం ఏంటో తెలుసా? దేవుడి యొక్క పరిపూర్ణ ప్రణాళిక దేవదూతలు కూడా తెలియదంట. ఆ వాక్యం బట్టి మనం చూస్తే దేవుడు చేయబోయేటువంటి కార్యాలు, ముఖ్యంగా సిలువ లాంటి ప్రాముఖ్యమైన కార్యాలు, కనీసం మనకున్నంత అవగాహన కూడా దేవదూతలకు ఉండదంట. గమనించి, అందుకని బైబిల్ తెలుసుకోవడం ప్రాముఖ్యం అంటాను. ఇది చాలా ఇంపార్టెంట్, ఇది గొప్ప ఆధిక్యత అంటాను. ఎందుకు తెలుసా?
దేవదూత కూడా తొంగి చూస్తున్నారంట. అంటే జరగబోయేటువంటి సంగతుల గురించి ముందుగానే తెలుసుకోగలిగేటువంటి శక్తి సామర్థ్యాలు దేవుడు మనిషికి ఇచ్చాడు. అది దేవదూతలకు కూడా లేదు ఆధిక్యత, గమనించండి. అందుకేనంట దేవదూతలు కూడా తొంగి చూస్తాయంట. మన ఎగ్జాంపుల్ ఎలా తెలుసు, ఇప్పుడు యుగాంతం గురించి మనం మాట్లాడుకున్నాం చూసారా, అసలు ఎలా ఉంటుంది ఏంటో దేవదూతలు కూడా తెలియదంట. కానీ ఇప్పుడు తొంగి చూస్తున్న అర్థం తెలుసా, ఎలాంటిది ఏదన్నా ఎవరన్నా చెప్తూ ఉంటే దేవతలు కూడా విని, ఇలాంటి వాక్యాలు బోధింపడుతూ ఉంటే ప్రసంగాలను దేవదూతలు కూడా వింటారంట. విని ఓహో దీని మీనింగ్ ఇదని వాళ్ళు గమనిస్తారంట. వాళ్ళు తొంగి చూస్తుంటే వాళ్ళకే తెలియదు, వాళ్ళు కూడా ఇంట్రెస్ట్గా చూస్తున్నారు. యుగాంతం గురించి ఏదో తెలుసుకోవాలంటే ఆశ వాళ్ళకు ఉంటుంది, వాళ్ళు కూడా అలా గమనిస్తున్నారంట. వాళ్ళు కూడా తొంగి చూస్తున్నారు, వాళ్ళు కూడా తెలుసుకోవడానికి ఇష్టపడుతున్నారు. వాళ్ళకే తెలుస్తుంది, దేవుడు చెప్పట్లేదు. మనుషులు బోధిస్తే, మనుషులు వింటుంటే, మనుషులు తెలుసుకుంటుంటే, మనుషుల ద్వారా దేవదూత కూడా విషయాన్ని తెలుసుకున్నారు. అంటే అర్థం, దేవదూతలు కూడా పూర్తిగా విషయాలు అర్థము కావు, వాళ్ళు కూడా తొంగి చూస్తున్నారంట. ఇప్పుడు ఇక్కడ కూడా దాని గ్రంథం కూడా అదే. ఇక్కడ కూడా ఏంటంటే దానియేలు దేవుడు అన్నాడు, దానియేలు నువ్వు రాసి ఉంచు, దీన్ని ముద్రించి భద్రపరచుంచు, ఇది మీకు సంబంధించింది కాదు, వేరే వాళ్ళకి సంబంధించింది అని దేవుడు చెప్తున్నాడు. ఇప్పుడు మరో సమయం చదువుతున్నారు 10వ వచనం. అనేకులు చూడండి, నువ్వు ఊరకుండు దానియేలు, అది ఇప్పుడు ఈ జనరేషన్ కాదు, అది రాబోతున్నటువంటి వారికి దేవుడు అంటున్నాడు. అంటే అర్థమైంది తెలుసా? ఇప్పుడు చూడండి, దానియేలు ఆ రోజు రాశాడు, కానీ దానియేలు కూడా పూర్తిగా విషయాలు అర్థం కాలేదు. ఇప్పుడు మనం చదువుతున్నప్పుడు మనకు బహుశా కొంచెం అర్థం కావచ్చు, కానీ మనకు కొన్ని అర్థం కాకపోవచ్చు. ఇప్పుడు చూడండి, కొన్ని అర్థం కాకపోయినప్పుడు అర్థమయ్యేటట్లుగా దేవుడు రాసి ఉంచినప్పుడు దేవుడు ఎందుకని ఉంచాడని మనం అనుకుంటాం మేము. అంటే ఇక్కడ ఎలా ఉంటుందంటే చూడండి, అక్కడ మనం చూస్తే ఈ చివరి దినముల్లో అంటే జనాలు నలుదిక్కులు తిరుగు సంచరిస్తారు కాబట్టి జ్ఞానంలో వాళ్ళు పెరుగుతారంట, జ్ఞానము పెరుగుతుందంట. అంటే అర్థం తెలుసా, కాలము గడిచే కొలది మనిషి జ్ఞానము పెరుగుతుంది. ఆ జ్ఞానంతో పాటు దేవుడు ఈ జ్ఞానాన్ని కూడా దేవుడు ఇస్తాడు. అంటే ఇది బైబిల్లో కొన్ని విషయాలు ముందుగా తెలుసుకోవాలంటే అర్థం కాదు. దేవుడు ఏ కాలం గురించి అయితే మాట్లాడుతున్నాడో, ఏ కాలంలో దేవుడు ముందుగా చెప్తున్నాడో, ఆ టైం వచ్చినప్పుడు గమనించండి, ఆ టైం వచ్చినప్పుడు అది నెరవేర్చబడడానికి రెడీగా ఉన్నటువంటి టైం వచ్చినప్పుడు అప్పుడు ఎవరైనా బైబిల్ తెచ్చి చదివితే అప్పుడు వాళ్ళకి విషయము అర్థమవుతుందంట. అండ్ ఎగ్జాంపుల్ చూడండి, ఇది ఈ బహుశా ఈ టైం గురించి కాదనుకోండి, ఇది నువ్వు ఎంత చదివి కష్టపడినా నీకు ఇది అర్థము కాదు. కానీ ఓ టైం వచ్చినప్పుడు అది నిజంగా దేవుడు ఏ టైం గురించి అయితే ఇక్కడ రాసి ఉంచాడో ఆ టైం సమీపించినప్పుడు, ఆ టైంలో ఎవరన్నా తీసి బైబిల్ చదువుతున్నప్పుడు, ఇప్పుడు చూడండి, ఈ దానికన్నా ఇది మనం ఈరోజు చదువుతున్నాం, తెలుసుకోవడం ట్రై చేస్తున్నాం, కానీ మనకి పూర్తిగా ఈ కాలం అర్థం కావట్లేదు. కాలము, కాలములు, అర్ధకాలం అంటే మనకు అర్థం కావట్లేదు. కానీ బహుశా నిజంగా ఏ టైం గురించి దేవుడు మాట్లాడాడో ఆ టైం వచ్చినప్పుడు ఇదే వాక్య భాగాన్ని ఆ రోజు ఎవరన్నా చదివితే ఇప్పుడు మనకు కూడా అర్థం కానంత క్లియర్గా వాళ్ళకి ఆ రోజున అర్థమైపోద్దంట. ఎందుకని ఎలా చెప్పగలుగుతున్నాం మనకు అర్థం కాని ఆ రోజు ఎలా అర్థమవుద్ది అంటే, దేవుడు ఇక్కడ అన్నాడు దాని ఇది నీకు కాదు వాళ్ళకి. అంటే ఏ తరంలో ఇది జరగాలని దేవుడు నిర్ణయించాడో ఆ తరము వారు దీన్ని చదువుతున్నప్పుడు వాళ్ళకి అది క్లియర్గా అర్థమైపోద్ది. మనకి బహుశా ఇప్పుడు దానియేలుకు కూడా కొన్ని విషయాలు అర్థం కాకపోవచ్చు, కానీ మనకు కొన్ని విషయాలు అర్థమై ఉండొచ్చు.
కానీ మనకి ఎక్కువ కొన్ని విషయాలు అర్థం కాలేదు చూసారా? ఆ విషయాలు ఇప్పుడు మనకు అర్థం కావు, ఎందుకంటే ఆ టైం ఇంకా రాలేదేమో. ఆ టైం వస్తే ఆ టైంలో తీసి చదువుతున్నప్పుడు ప్రతి వాళ్ళకి అర్థమైపోద్దండి దాని గురించి. ఆ టైం వచ్చినప్పుడు దేవుడు దాన్ని మనుషులు క్లియర్గా బయలుపరుస్తాడు. అందుకనే అంటాను, మన ఊరు నా టైం గురించి తెలుసుకోవాల్సిన పని లేదు. ఇది ఏ టైం అయి ఉండొచ్చు, ఇది 2090 లేదంటే ఎప్పుడు అన్నది మనం తెలుసుకోవాల్సిన అవసరం లేదు. కానీ మనం జాగ్రత్తగా చదువుతూ ఉంటే టైం వచ్చినప్పుడు దేవుడు దాన్ని మనకి బయలుపరుస్తాడు. ఇంకో విషయం చెప్తాను చూడండి, కొంచెం కింద చదువుకుందాం. 10వ వచనము రెండో భాగం. దుష్టులు దుష్టకార్యములు చేయుదురు గనుక ఏ దుష్టుడును ఈ సంగతులు గ్రహింపలేకపోవును గాని బుద్ధిమంతులు గ్రహించెదరు. సరే, ఇక్కడ చూడండి, బుద్ధిమంతులు అంటున్నాడు దేవుడు, దుష్టులు అంటున్నాడు. చూడండి, ఆ టైం వచ్చినప్పుడు అంట దుర్మార్గంగా దుర్మార్గమైన కార్యాలు ఇక్కడ చేస్తారంట. అలాగనే కొంతమంది బుద్ధిమంతులు మంచి కార్యాలు చేస్తారంటే దుర్మార్గంగా దుర్మార్గంగా జీవిస్తారు, నీతిమంతులుగా నీతిమంతులుగానే జీవిస్తారు. ఆ టైం వచ్చినప్పుడు ఎలా ఉంటుందంటే మంచి చెడు లేదా పాపం నీతి ఈ రెండూ కూడా చాలా విస్తారంగా ఎదిగిపోతాయంట. ఇప్పుడు మనం అనుకుంటాం, చాలామంది ఉన్న ప్రశ్న ఏంటంటే యుగాంతానికి వెళ్తున్నప్పుడు చెడు ఎక్కువగా విస్తరిస్తుందా మంచి ఎక్కువగా విస్తరిస్తుందని చాలామంది డౌట్. బైబిల్ ప్రకారం చూస్తే నేనేమనుకుంటానంటే రెండూ సమానంగా వెళ్తాయి, రెండింటికి కూడా మెచ్యూరిటీ వస్తుంది. చెడు అనేటువంటిది కూడా పీక్ పాయింట్కి వెళ్ళిపోతుంది, అదే సమయంలో మంచి అనేటువంటిది కూడా పీక్ పాయింట్కి వెళ్ళిపోతుంది. ఎందుకంటే ఎలా చెప్పగలుగుతాం, దానికి ఆధారం ఏంటంటే దేవుడు బలంగా పనిచేస్తున్నాడు, దేవదూతల సమూహం బలంగా పనిచేస్తున్నారు కాబట్టి మంచి కూడా అలాగే విస్తరిస్తుంది. అదే సమయంలో సాతానుడు బలంగా పనిచేస్తాడు కాబట్టి చెడు కూడా అలాగనే విస్తరిస్తుంటుంది. కానీ ఓ టైం వచ్చినప్పుడు, అందుకని చూడండి యేసు ప్రభు కూడా మత్తయి సువార్త 13వ అధ్యాయంలో ఒక ఉపమానం చెప్పారు చూడండి, గురువులు గోధుమల గురించి. అందులో యేసు ప్రభు ఏం చెప్పారు తెలుసా? అది అంత్యదినం గురించి యేసు ప్రభు కూడా మాట్లాడుతూ, గోధుమ విత్తిన తర్వాత రాత్రి కాలంలో శత్రువు వచ్చి గురువులు కూడా ఇత్తేసాడంట. ఇప్పుడు గురుగుల్ని పీకేద్దామా అని దాసుడు అడిగితే దేవుడు ఆ యజమాని అన్నాడంట, లేదు బహుశా నువ్వు గురుగులతో పాటు గోధుమలు కూడా పీకేస్తావేమో, రెండింటినీ పెరగని అన్నాడు. రెండు సమానంగా పెరుగుతున్నాయి. గోధుమలు ఏ స్టేజ్లో ఉన్నాయో గురుగులు అదే స్టేజ్లో ఉన్నాయి. చూడ్డానికి రెండు ఒకలాగానే కనబడుతున్నాయి. అంటే రెండు ఎదిగిని, గోధుమలు ఎదిగిని, గురుగులు కూడా ఎదిగిని, రెండు ఎదుగుతాయి. మంచి పెరుగుతుంది, చెడు కూడా అంతే సమానంగా పెరుగుతుంది, రెండు ఈక్వల్గానే పెరుగుతాయి. కాబట్టి చివరి దినాల్లో అంతా చెడే ఉంటుందని కాదు, లేదా అంతా మంచి ఉంటుంది అనేటువంటిది కాదు, రెండు కూడా సమానంగా పెరుగుతాయి. ఇప్పుడు మనం మంచి కొంతవరకు చూస్తున్నాం, చాలామంది పేదలకు సహాయం చేయడం అది చేయడం చాలా చూస్తున్నాం. ఇది ఇంకా హైకి వెళ్తుంది ఓ టైం వచ్చినప్పుడు. అలాగనే చెడు కూడా భయంకరంగా అలాగనే వెళ్తుంది, రెండు సమానంగా వెళ్తాయి. ఎప్పటి వరకు అంటే దేవుడు దానికి ఫుల్ స్టాప్ పెట్టే వరకు. ఓ టైం వచ్చినప్పుడు అంట దేవుడు ఏం చేస్తాడు తెలుసా? గురుగుల్ని తీసేస్తాడంట, గోధుమల్ని భద్రపరుస్తాడు. ఇదే ఆ టైం, ఇదే ఆ టైం. ఓ టైం మనం ఏదో చేస్తాం, తొందరపడి ఏదో చేద్దాం అనుకుంటాం, కానీ దేవుడు ఉన్నాయండి, ఓ టైం వస్తుంది, నేను నిర్ణయించాను, ఒక దినాన్ని నేను నిర్ణయించాను, ఆ టైం వచ్చినప్పుడు నేను గోధుమల్ని తీసి పక్కన భద్రపరుస్తాను, గురుగుల్ని అగ్నిలో పడేస్తాను. ఇప్పుడు ఎలా ఉంటుంది అనిపిస్తుంది అంటే, ఈ బలమంతటిని కూడా గోధుమలు తినేస్తున్నాయి కదా అని మనం అనుకుంటాం. కానీ దేవుడు గోధుమలు ఒక రకంగా గోధుమల కంటే గురుగులు ఎక్కువ పైచేసి సాధిస్తున్నట్టు మనకు అనిపిస్తుందేమో. కానీ దేవుడు అంటున్నాడు, చివరికి ఆ గోధుమలు దేవుడు తీసుకెళ్ళి భద్రపరచడం బట్టి ఏమవుతుందంటే, గురువులు ఉన్నంత మాత్రానక గోధుమలకి ఏమీ డ్యామేజీ కాదు. అంటే అక్రమం ఎక్కువ విస్తరించినప్పుడు కూడా నీతిమంతుడు ఇంకా నీతిమంతుడుగానే జీవిస్తాడు. ఆ నిర్ణయం తీసుకున్న వాడు, పరిశుద్ధంగా జీవించాలని ఆశ కలిగినటువంటి వాడు ఇంకను పరిశుద్ధంగానే జీవిస్తాడు. ప్రపంచం అంతా చెడుగా పయనించవచ్చు, కానీ నీతిమంతులు ఇంకా నీతిలోని విస్తరిస్తుంటారు ఆ టైం వచ్చినప్పుడు. కాబట్టి రెండు సమానంగా నిలుతాయి. కానీ చూడండి, ఇంకొంచెం కింద చదువుకుంటే, అనుదిన బలి నిలుపు చేయబడిన కాలము మొదలుకొని నాశనము కలగజేయు హేయమైన దానిని నిలవబెట్టు వరకు 1290 దినములగును, 1335 దినములు తాళ్ళుకొని కనిపెట్టుకుని వాడు ధన్యుడు. చూడండి అక్కడ సహనం గురించి, ఓర్పుతో కాచుకునేటువంటి వాడు. అంటే ఈ అక్రమం విస్తరిస్తున్నప్పుడు నేను కూడా అందరిలాగా వెళ్ళిపోతే బాగుండలే అనుకోకుండా నీతిని కాపాడుకుంటూ, పరిశుద్ధతను కాపాడుకుంటూ దేవుని యొక్క భయం భక్తిలో పెరిగేటువంటి వాడు. వాడు అలా సహిస్తూ ఆ దినము కొరకు కనిపెడుతున్నప్పుడు వాడు ధన్యుడంట అని చెప్తున్నాడు. చూడండి ఇక్కడ, తాళ్ళుకొని కనిపెట్టుకుని వాడు ధన్యుడు. ఇప్పుడు గమనించండి ఇక్కడ, అందుకని అంటున్నాను రెండు సమానంగా విస్తరిస్తాయి కాబట్టి. సో మొదటి వచ్చిన దేవుడు చెప్పాడు చూసారా, జీవగ్రంథంలో ఎవరి పేరైతే రాయబడతారో వాళ్ళు మాత్రం ఇవన్నీ దీని నుండి తప్పించుకుంటారు. ఇప్పుడు అంటాను, మనం జాగ్రత్తగా కనుక ఉండకపోతే, బైబిల్లో నేను ఇంతకుముందు దాని గ్రంథం చెప్పినప్పుడు చెప్పినట్టున్నాను, ఏర్పరచబడిన వారిని సైతం మోసపరచడానికి కొంతమంది వస్తారంట. నేనే క్రీస్తుని చెప్పుకునే వాళ్ళు అంత్యదినాల్లో వస్తారంట. ఆశ్చర్యం చూడండి, నేనే క్రీస్తు, నేనే నిజమైన ప్రవక్తని చెప్పుకునే వాళ్ళు కాదు, నేనే క్రీస్తుని చెప్పుకునే వాళ్ళు చాలామంది వస్తారు. అంటే ఎవడో ఒకడే వస్తాడని చెప్పట్లేదు, అని చెప్పుకునే వాళ్ళు చాలామంది వస్తారు. నేనే క్రీస్తుని చెప్పుకునే చాలామంది వస్తారంట. బహుశా మన కాలంలో జరగకపోవచ్చేమో, కానీ ఒక టైంలో జరుగుతుందంట అది. ఆ టైం వచ్చినప్పుడు చాలామంది నేనే క్రీస్తుని చెప్తారంట, ఏర్పరచబడిన వారిని సైతం మోసపుస్తారంట. అంటే ఒకవేళ దాని మీనింగ్ ఏంటంటే, జీవగ్రంథంలో రాయబడినటువంటి వారు కూడా బహుశా లాస్ట్ మూమెంట్లో వాళ్ళు కనుక జ్ఞానానుసారంగా లేకపోతే, బుద్ధిమంతులుగా జీవించకపోతే లాస్ట్ మూమెంట్లో వాళ్ళు కూడా తప్పిపోయే ప్రమాదం ఉంది.
10 మంది బుద్ధిగల కన్యకలని కనబడ్డారు. కానీ లాస్ట్లో మిస్ అవ్వటాన్ని బట్టి బుద్ధి లేని కన్యకలుగా 5గురు మిగిలిపోవాల్సి వచ్చింది. అప్పటి వరకు అందరూ సమానంగానే కనబడ్డారు, అందరూ ఏర్పరచబడిన వారిలాగే కనబడుతున్నాం. కానీ ఆ చివరి దినం వరకు సహించేటువంటి వాడు ధన్యుడు. ఎందుకు తెలుసా? అవన్నీ తట్టుకుంటూ నీతిగా జీవిస్తూ నిలబడేటువంటి వాడు చివరికి పరలోక రాజ్యంలో చేరుతాడు. వాడి గురించే దేవుడు ఇక్కడ మొదటి వచనం చెప్తున్నాడు. వాళ్ళు మాత్రం తప్పించుకుంటారు. ఎవరో తెలుసా? నువ్వు ఎలా పడితే అలా జీవిస్తే కాదు, డిసిప్లిన్ లేకుండా జీవిస్తే కాదు, క్రమంగా పద్ధతిగా మర్యాదగా దేవుని యొక్క భయభక్తుల్లో జీవిస్తే నువ్వు ధన్యుడు అంటున్నాడు. ఎందుకంటే నువ్వు కాపాడబడతావు. నువ్వు నిన్ను కాపాడుకుంటే నువ్వు చివరికి కాపాడబడతావు. కాబట్టి చూడండి, అవన్నీ చెప్పిన తర్వాత చివరిలో దేవుడు అంటున్నాడు చూడండి, ఇది దానిలో గ్రంథానికి ముగింపు వచనం, ఇది 13వ వచనం. నీవు అంత్యము వరకు నిలకడగా ఉండినెడలా. చూసారా, ఇదే దేవుడు చెప్తున్నాడు ఇక్కడ. దానియేలు అంటున్నాడు, దానియేలు కాదు, దానితో మనకు కూడా దేవుడు చెప్తున్నాడు, నీవు అంత్యము వరకు నిలకడగా ఉండిన ఎడల విశ్రాంతి నొంది. చూసారా, నువ్వు నిలకడగా దేవునిలో కొనసాగితే విశ్రాంతి నొందుతావు అని దేవుడు చెప్తున్నాడు. అందరూ విశ్రాంతి పొందుతారని చెప్పలేదు దేవుడు ఇక్కడ. ఎవరైతే నిలకడగా ఉంటారో వాళ్ళు విశ్రాంతి నొంది కాలాంతమందు నీ వంతులో నిలిచెదవు. ఇప్పుడు గమనించి ఒకసారి చివరి వచనం చూసారా, చివరి వరకు గనక నువ్వు ఓర్చుకుంటే నువ్వు విశ్రాంతి నొంది ఉంటావని దేవుడు చెప్పాడు. చూసారా, ఒకసారి ఇప్పుడు మొదటి వచనం చివరి వచనం ఒకసారి చదువుకుని ముగించుకుందాం. చూడండి ఒకసారి మొదటి వచనం, ఆ కాలం మందు నీ జనుల పక్షము నిలుచున్నట్టు మహాధిపతకు మిఖాయేలు వచ్చును, అప్పుడు నీ జనులు రాజ్యముగా కూడిన కాలం మొదలుకొని ఈ కాలము వరకు ఎన్నటికి నీ కళ్ళంత ఆపద కలుగును. సో మొదటి వచనం దేవుడు చెప్పాడు, ఎన్నో శ్రమలు వస్తాయి, ప్రపంచం అసలు ఎప్పుడు చూడండి శ్రమలు వస్తాయని దేవుడు చెప్పాడు. అలాగే నేను చివరి దినాలు జీవించాలని నిరీక్షణ లేదా అంటే, చివరి వచనంలో దేవుడు డిసప్పాయింట్తో ఈ గ్రంథాన్ని ముగించలేదు. దేవుడు పాజిటివ్గానే దేవుడి గ్రంథాన్ని ముగించాడు. ఎవరైతే నిలబడతారో చూసారా, వాళ్ళు విశ్రాంతి పొందుతారు. అంటే అర్థమైంది తెలుసా? అర్థమైందంటే నేను అంతవరకు నా రక్షణను కాపాడుకుంటానండి, నా ఆత్మీయతను కాపాడుకుంటానని నిలకడగా ఉండేటువంటి వాడు చివరి దినాల్లో కూడా విశ్రాంతిని పొందుకుంటాడు. ఎలాగ పడితే అటువంటి జీవించేటువంటి వాడికి ఆ విశ్రాంతి ఆరు ఉండదు. శ్రమలు ప్రపంచంలో ఉంటాయి, కానీ దేవుడు ఎవరైతే నిలబడతారో వాళ్ళకి నేను విశ్రాంతిని ఇస్తాను. అందుకనే దేవుడి గ్రంథాన్ని ఇలాగ ముగించడాన్ని బట్టి, అంతం గురించి మాట్లాడుతూ ఇలాగ ముగించడాన్ని బట్టి మనకి అర్థమవుతుందంటే, మనం గనక దేవునిలో కొనసాగుతూ కంటిన్యూ అవుతూ నిలకడగా కనుక ఉంటే ఆ టైంలో చాలా శ్రమలు వస్తాయేమో, కానీ మనం నిలబడితే మనకి దేవుడు విశ్రాంతిని ఇస్తానంటున్నాడు. ప్రపంచం ముగింపు అమ్మో మీకు చాలా భయంకరంగా ఉంటుందని దేవుడు మనల్ని భయపెట్టట్లేదు. ప్రపంచం అలా ఉంటుందని చెప్తూ అందులోనే మనకు ఒక నిరీక్షణని, దేవుడి బలాన్ని ఏమంటున్నాడంటే, మీరు కనుక నిలకడగా ఉంటే మీకు నేను విశ్రాంతిని ఇస్తున్నాను అన్నాడు. కాబట్టి చివరి దినాల్లో ప్రపంచం అంతటికీ ఆపద, వాళ్ళు భయపడచ్చు, దుర్దినాలు అనొచ్చు. కానీ ఎవరైతే దేవుళ్ళు నిలబడి ఉంటారో వాళ్ళు మాత్రం దేవుడు విశ్రాంతిని ఇస్తా అన్నాడు. కాబట్టి యుగాంతం గురించి మనం భయపడాల్సిన పని లేదు. చివరి దినం ఏం జరుగుతుందని భయపడాల్సిన పని లేదు. అది ఎప్పుడు జరుగుతుందో తెలియట్లేదని భయపడాల్సిన పని లేదు. ఒక నిజంగా మన తరంలోనే కనుక జరగాలనుకుంటే ఏ కాలం గురించి దేవుడు దానియేలుకు చెప్పాడో దాని గురించి మనకి ఆ టైం వస్తే అర్థమైపోద్ది, మనం చదువుతాం, అర్థం చేసుకోగలుగుతాం. కాబట్టి ఒకటే గమనించాలి మనం, దేవుడు కూడా అక్కడ ఏం చెప్తాడు చివరిలో ఒక న్యూ టెస్ట్మెంట్లో సువార్త ఒక విశ్వాసికి వాక్యాన్ని ప్రకటిస్తూ హెచ్చరిస్తున్నాడు దేవుడు. ఆ రోజున దానియేలుకు చెప్తున్నాడు. దానియేలు కూడా పూర్తి విషయాలు అర్థం కాలేదు, కానీ దేవుడు అంటున్నాడు, దానియేలు నువ్వు కానీ నిలకడగా ఉంటే, అంటే దానియేలును కూడా జాగ్రత్త పడమని దేవుడు చెప్పాడు. ఇప్పుడు ఆ కాలంలో ఉన్నటువంటి ఆయనకే దేవుడు అక్కడ జాగ్రత్త చెప్తే, దాని తర్వాత చాలా సంవత్సరాల తర్వాత ఇప్పుడు మనం జీవిస్తున్నాం, వేల సంవత్సరాల తర్వాత. ఇప్పుడు మనకి ఇంకెంత ఎక్కువ జాగ్రత్తలు దేవుడు చెప్తున్నాడో ఆలోచించుకోవాలి. ఎందుకంటే నీతి పెరుగుతుంది, పాపం పెరుగుతుంది, రెండింటి యొక్క ప్రభావము మనుషుల మీద ఉంటుంది. ఒక విశ్వాసం మీద పాపం యొక్క ప్రభావం ఉంటుంది. అలాగనే నీతి కూడా పెరుగుతుంది కాబట్టి ఒక పాప మీద కూడా నీతి మీద తీర్చబడటానికి ఆ ప్రెషర్ కూడా నీతి పాప మీద కూడా ఉంటుంది, రెండు సమానంగా ఉంటాయి. అయితే ఆ ప్రెషర్ ఉన్నప్పుడు చివరి దినాల్లో యువతల వారు ఎంతమంది అవతలకి వెళ్తారో, యువతల వాళ్ళు ఎంతమంది యువతలకు వచ్చేస్తారు మనకి తెలియదు. కానీ దేవుడు అంటున్నాడు, కుడి పక్క నిలబడినటువంటి వారు అంటే రక్షింపబడినటువంటి వారు మాత్రము మీరు నిలకడగా ఉంటే, మీరు అందులోకి వెళ్లకుండా, పాప యొక్క ప్రభావం ఎక్కువ ఉండొచ్చు, కానీ మీరు అందులోకి వెళ్లకుండా మీరు ఇక్కడ నిలకడగా ఉంటే మీకు విశ్రాంతి కలుగుతుంది. దేవుడు అందరికీ అనలేదు, నిలకడగా ఉన్నటువంటి వాళ్ళకి అన్నాడు. ఎందుకనే గమనించండి, చివరిలో దేవుడు ఏమని ముగించాడు తెలుసా? నిలకడగా ఎవరైతే ఉంటారో వాళ్ళు విశ్రాంతి పొందుతారు. కాబట్టి అంత్యదినం ఎప్పుడండి మనకు అర్థం కాకపోవచ్చు, అదే సీజన్ మనకు అర్థం కాకపోవచ్చు, కానీ మనకు దేవుడు చివరిలో ఒక మాట చెప్తున్నాడు. ఆ కాలము దేవుడు దాన్ని కూడా చెప్పలేదు, దానిలో నువ్వు దాని గురించి ఆలోచించొద్దు అసలు. నువ్వు నేను ఇప్పుడు టైం మీద చెప్పేస్తే నువ్వు సంతోషించో లేదా బాధపడిపోతూ ఉండాల్సిన పని లేదు, నువ్వు మన నిలకడగా ఉండు, ఇది నీకు చెప్పి చూస్తాను, నువ్వు ఎవరికి చెప్పొద్దు, నువ్వు సీక్రెట్ దీన్ని భద్రపరచుంచు అని చెప్పాడు. అయినప్పుడు దేవుడు అంటున్నాడు, దాన్ని నువ్వు మాత్రం జాగ్రత్తగా ఉండు. దానిలో ఏమో టైం ఏంటో తెలుసుకోవాలనుకున్నాడు, కానీ దేవుడు అంటున్నాడు, దానియేలు అసలు అంతా నీకు అనవసరం, నువ్వు మాత్రం నిలకడగా ఉండు. అంటాను యుగాంతం ఎప్పుడండి, దేవుడు ఆడు ఎప్పుడండి ఎవరైతే అంటాను, ఆ రోజు నువ్వు ఆలోచించొద్దు, నువ్వు నిలకడగా కంటిన్యూ అయితే ఆ రోజు వచ్చినప్పుడు నీకు తెలుస్తుంది, ఆ రోజు వచ్చినప్పుడు నువ్వు భయపడాల్సిన పని కూడా ఉండదు. కాబట్టి ఆ టైం ఎప్పుడు నా టైం ఎప్పుడు తెలుసుకోవాల్సిన పని లేదు. ఈ రోజు నిలకడగా మనం ఉన్నామా లేదా? నిలకడగా ఈ రోజు ఉంటే రేపు నిలకడ ఉండండి. నిలకడగా కంటిన్యూగా దేవునిలో కొనసాగితే ఆ టైం వచ్చినప్పుడు కూడా మన దేవుడి విశ్రాంతిని ఇస్తాడు. కాబట్టి దేవుడు చివరిలో మనకేం జ్ఞానాన్ని ఇస్తున్నాడు తెలుసా అన్నాడు. ఆ టైం ఏంటో మీరు తెలుసుకోవాల్సిన పని లేదు, అది ఏ సంవత్సరమో ఏ క్యాలెండరో మీరు తెలుసుకోవాల్సిన పని లేదు, మీరు ఒకటే తెలుసుకోండి అంటున్నాడు. నేను అదే కాలం మీకు బయలుపరచను నేను, కానీ ఒకటి చెప్తున్నాను, మీరు నిలకడగా కంటిన్యూ అయితే మీకు విశ్రాంతి వస్తుంది. కాబట్టి చివరిలో దేవుడు దీంతో మీకు ఇస్తున్నాడు. మనకేం చెప్తున్నాడు తెలుసా దేవుడు?
నిలకడగా మీరు కొనసాగండి. యేసుప్రభు కూడా చివరి దినంలో మాట్లాడారు కాబట్టి చివరి దినం తప్పకుండా జరుగుతాయి, అందులో డౌటే లేదు. అదేదో భూమి అంతా ఆటోమేటిక్ ఏదో లయమైపోతుంది కాబట్టి అప్పుడు దేవుని రాడు కాదు, దేవుని రాడు వస్తుంది కాబట్టి ఇవన్నీ కూడా లయమైపోతుంటాయి. కాబట్టి ఆయన రాకడ ఖచ్చితంగా జరుగుతుంది. అది ఏ సమయమో ఏ కాలం మనకు తెలియదు. కాబట్టి మనం నిలకడగా కొనసాగితే విశ్రాంతిని ఉంటాం, భయపడాల్సిన పని లేదు, సమాధానంగా మనం లోకంలో జీవించవచ్చు. కాబట్టి చివరిగా దేవుడు చెప్తున్నాడు మనతో, నిలకడగా కంటిన్యూ అవ్వండి, నాలో కంటిన్యూ అయితే నేను విశ్రాంతిని ఇస్తాను. మోకరించి ప్రార్థన చేసుకుంటాను.